Prabhu prime political టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను మీ doctor Prabhu Kumar Challagali, senior physician, political analyst. గమనించండి, ఇప్పుడు మనము కొన్ని రోజులుగా రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని కుదిపేస్తున్నటువంటి అంశం కేటీఆర్ అరెస్టు. కేటీఆర్కి అరెస్టు భయం పట్టుకుందా? అందుకేనా ఈ సన్నాహాలు? అందుకేనా పార్టీ కార్యకర్తలు, పార్టీ శ్రేణులు తండోపతండాలుగా కేటీఆర్ గృహాన్ని దర్శిస్తున్నారు? ఎందుకు ఎందుకు అసలు ఈ అంశాలపైన మనం ఆలోచించాలి? ఎందుకు కేటీఆర్ అరెస్టు జరుగుతుందా అంటే జరిగే అవకాశాలు ఎక్కువని మనకి హైకోర్టు, సుప్రీంకోర్టు యొక్క అంశాలు తెలియజేస్తున్నాయి. వారంతట వారే కేటీఆర్ గారు తమ వాదనల్ని కొన్ని కోర్టుల ముందు వినిపించకుండా వెనక్కి తగ్గాల్సిన అవసరం ఏంటి అనే ప్రశ్నలకు మీకు సమాధానం చెప్తాను. ఈ విశ్లేషణ మీరు గమనించండి. ఏంటి కేటీఆర్కు ఉన్న భయం? ఏంటి ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అన్యాయం? ఎందుకని ఇది యొక్క పార్టీల యొక్క, లేదు పార్టీలు మారినందుకు, ప్రభుత్వాలు మారినందుకు జరుగుతున్నటువంటి అన్యాయమా, లేదా నిజంగానే కేటీఆర్ ఈ యొక్క మరి ఈ కుంభకోణం వాస్తవమేనా, కేటీఆర్ అరెస్టు ఖాయమా అని ఆలోచిస్తే హైకోర్టు, సుప్రీంకోర్టులో కూడా చుక్క ఎదురైంది కేటీఆర్కి. కారణం ఏంటంటే లోవర్ లెవెల్లో ఈడీ వేసేటువంటి సవాల్, ఎందుకు ఆర్బీఐ నుంచి పర్మిషన్ తీసుకోకుండా, ఆర్బీఐ దగ్గర నుంచి అనుమతులు తీసుకోకుండా డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేశారు ఇతర దేశాలకి? ఈ ఈ రేసులో యాభై ఐదు కోట్ల రూపాయలు మనీ లాండరింగ్ జరిగింది అని ఈ ఈడీ యొక్క ప్రధానమైనటువంటి అభియోగం. ఎందుకు మరి ఆ కింద ఉన్నటువంటి ఆఫీసర్స్ ఇవన్నీ ఆలోచించకుండా త్వర త్వరగా త్వరిత గతినే ఈ డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేశారు? ఎవరి యొక్క ప్రమేయంతో ఈ డబ్బులన్నీ విదేశాలకు వెళ్ళాయి అనేదే ఈడీ ప్రశ్నలు. అందుకనే ఈడీ కంటిన్యూస్గా మరి కేటీఆర్ పైన ప్రశ్నల వాన కురిపిస్తూ ఉంది, ప్రశ్నల జల్లు కురిపిస్తూ ఉంది. ఈడీ కానీ ఏసీబీ కానీ ఇతర ఇతర విభాగాలన్నీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉందా అంటే తప్పకుండా ఉంది. అనేకమైనటువంటి వర్గాలు వీటిలో అనేకమైనటువంటి విశ్లేషణలు తీసుకుని వస్తున్నారు. చట్టం వైపు చూస్తే చట్టంలో అనేకమైనటువంటి విషయాలు పొందుపరచబడి ఉన్నాయి. ఎప్పుడైతే ఒక డబ్బుల్ని ఇతర దేశాలకు మనం ట్రాన్స్ఫర్ చేస్తామో తప్పకుండా ఆర్బీఐ అనుమతులు తీసుకోవాలి. ఫేమా రూల్స్ మరియు ఆర్బీఐ గైడ్ లైన్స్ మరియు లోకల్ బాడీస్, స్టేట్ యొక్క అథారిటీస్ యొక్క లోకల్ లోపల ఉండేటువంటి అనేక అంశాలని పరి పర్మిషన్లు తీసుకుని కానీ మనము మన డబ్బుని, ప్రజల యొక్క డబ్బుని, ప్రజల యొక్క సొమ్ముని జాగ్రత్తగా ఇతర దేశాలకు పంపించాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి అనేకమైనటువంటి అంశాలని డీవియేట్ చేస్తూ, అనేకమైనటువంటి అంశాలని తప్పిస్తూ ఈ యొక్క మనీ ట్రాన్స్ఫర్ జరగటమే ప్రధానమైన అంశం. ఎప్పుడైతే ఈ మనీ ట్రాన్స్ఫర్ ఆ విధంగా జరిగిందో, రూల్స్ రెగ్యులేషన్స్ పాటించకుండా డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయో, అప్పుడు ప్రభుత్వాలు, తర్వాత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానివ్వండి, లేదా ఏసీబీ కానివ్వండి, లేదా లోకల్ బాడీస్లో ఉన్నటువంటి సిబిసిఐడీలు కానివ్వండి, అనేక మంది ఈ కేసు పైన కన్నేసి తీవ్ర పరిశోధన చేసే అవకాశం ఉంది. ఇప్పటికింకా అయిపోలేదు. కేటీఆర్ అరెస్ట్ అవుతారా, ఇంటికి వెళ్తారా అనేది పెద్ద ప్రశ్నగా ఉంది. కాబట్టి మనం గమనించాలి, చూద్దాం కేటీఆర్ని ఈ ప్రభుత్వాలు, ఇది ప్రభుత్వాల కుట్ర అని కూడా ఒక పక్కన ఆలోచిస్తే, మరి ప్రభుత్వాలు మారినందుకు ప్రభుత్వాల కుట్ర చేస్తున్నాయా అని ఆలోచిస్తే, ఇక్కడ నియమ నిబంధనలు ఉల్లంఘన జరిగిందనేటువంటి ఒక విషయం మనకు బయటికి కనపడతా ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజల్ని, ఆంధ్ర ప్రజల్ని ఇప్పుడు వేధిస్తున్నటువంటి ప్రశ్న ఏంటంటే, ఇది ప్రభుత్వాల కుట్ర లేకపోతే నిజంగానే ఈ కుంభకోణం జరిగిందా అని. దానికోసమే ఈడీ ఈడీ తన ప్రయత్నం చేస్తుంది. నిజంగానే ఇది కుట్ర లేకపోతే నిజంగానే దీంట్లో అనేకమైనటువంటి కుంభకోణాలు ఉన్నా ఉన్నాయా అన్న విషయాల్ని ఇప్పుడు ఈడీ లేదా సిబిసిఐడి లేదా ఇంకేమైనా ఎంక్వైరీ ఏజెన్సీలు పూర్తిగా కనిపెట్టి మనకు చెప్పాల్సి ఉంది. దీన్ని బట్టి మనకు చేయాల్సింది ఏంటంటే, ఈరోజు కేటీఆర్ ఇంటికి వెళ్తారా, జైలుకి వెళ్తారా? ఈ అంశం ఆంధ్ర తెలంగాణ ప్రజల్ని ఎంతో ఆశ్చర్యంతో వెయిటింగ్ చేపిస్తున్నటువంటి అంశం. కాబట్టి ఈ విషయం పైన రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. కేటీఆర్ ఇంటికి వెళ్తారా, జైలుకి వెళ్తారా, గమనిద్దాం. నమస్కారం.